నిర్విరామంగా కృషి చేసినటువంటి నా ఆత్మ బంధువులందరికీ కూడా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు.
శ్రీ గురుభ్యో నమః మాస్టర్.
ఎస్, ఇప్పుడు మేము శ్రీ గురుభ్యో నమః.
మాస్టర్, మీ అందరు మీకు చాలా చాలా కృతజ్ఞతలు మాస్టర్.
అందరూ
మాస్టర్స్ అందరికీ కృతజ్ఞతలు. నిన్నటి నుండి ఈ జూమ్ సెషన్లో ఉన్న వాళ్ళందరికీ కృతజ్ఞతలు. ఇంత చక్కటి అవకాశాన్ని మాకు ఇచ్చినందుకు పేరు పేరున ధన్యవాదాలు మాస్టర్. చాలా గొప్పగా జరిగింది మాస్టర్ సెషన్. మీకు, నాయకర్ మాస్టర్ గారికి, లలిత ధనలక్ష్మమ్మకి, జూమ్లో పాల్గొన్న అందరికీ పేరు పేరున ధన్యవాదాలు master. Thank you, thank you, thank you master.
Shri గురుభ్యో నమః మాస్టర్. గురూజీలందరికీ మా కోసం ఎంత బాగా చేయించినందుకు మా చేత మీకు చాలా చాలా ధన్యవాదాలు అండి.
మీరు కొత్తగా దీనివల్ల ఏం పొందారు? దీని ద్వారా మీరు పొందిన ప్రయోజనం చెప్పండి.
మేము చాలా చాలా
కొత్త జ్ఞానాన్ని పొందామండి.
కొత్త అంటే చాలా అనుభవాలండి మాకు.
అద్భుతాలు, అనుభవాలు.
శ్రీ గురుభ్యో నమః మాస్టర్.
బై శ్రీ గురుభ్యో నమః.
మాస్టర్, కరెక్ట్ గా గ్రహణం టైంలో మాస్టర్, ఉమ్, హనుమంతుడిది రామ్ రామ్ అంటూ ఉంటుంటేనే కంప్లీట్ గా మొత్తం ఆ, చాలా స్ట్రాంగ్ వైబ్రేషన్ మాస్టర్, ఫుల్ ఇట్లా స్పష్టంగా తెలిసిపోతుంది. ఆ, అంత స్ట్రాంగ్ గా వన్ టైం అన్నా గానీ అలా వచ్చేస్తుంది, అంత ఫుల్ ఎనర్జీస్ ఉన్నాయి.
అవును, నిన్న నేను మాల్లో కూర్చున్నాను, జస్ట్ శివోహం శివోహం అంటూ ఉంటేనే నిండిపోతుంది. అక్కడ ఎక్కడున్నాను ఎవరున్నారు అనేదే లేదు, వెంటనే అలా ఎనర్జీ వచ్చేస్తూనే ఉంది, చేస్తూ
ఆ, నిండిపోయింది అలా కూర్చుంటుంది. అండ్ పిల్లలు కూడా ఆ ధ్యానం మొత్తం అయిపోయేదాకా మేలుకున్నారు. పిల్లలు కూడా స్నానం చేసేసి కూర్చున్నారు, అన్ని శ్లోకాలు జపాలు అన్ని చేసేసారు,
ఉమ్.
చేసి కూర్చున్నారు. ఆ, ఇద్దరు ఆడుతూ మంచిగా నవ్వుకుంటూ
ఓకే,
ఆ టైం మొత్తము అలా స్పెండ్ చేశారు మాస్టర్. అండ్ వైబ్రేషన్ మాత్రం ఫుల్ గా ఉన్నాయి మాస్టర్. ఇట్లా ఒక్కసారి అన్నా గానీ అట్లా వచ్చేస్తుంది విపరీతంగా. ఇంకా thank you master.
అవును తల్లి, okay Nayakar sir, thank you very much Nayakar sir.
Thank you sir, vibrations బాగున్నాయి. Thank you sir, Srinivas sir.
Yeah, కొత్త రుచిని, కొత్త కోణాన్ని, ఆ, కొత్త ఆ, అంటే సొంతంగా మనమే ఎలా ఆ అనుభవాన్ని పొందొచ్చు అనేది నిన్న ఎనర్జీ మాస్టర్స్ సహకారంతో ఈజీగా తెలిసిపోయింది. అంటే ఏ ఉచ్చారణలో ఏది ఎలా ఉంటుంది ఏంటిది అనేది చాలా అద్భుతంగా అర్థమైపోయింది. సో ఇప్పుడు నాయకర్ సార్ తోటి మీ అనుభవాలు అన్ని పంచుకోండి. నిన్నటి నుంచి ఇప్పటి వరకు చేసిన దాంట్లో మీరు ఎవరెవరు ఏమేమి పొందారో సార్కి చెప్పండి ఒకసారి. తద్వారా పరమేశ్వరుడికి విన్నపిస్తున్నట్టుగా ఆ కృతజ్ఞత భావాన్ని వెల్లడించిన వారిలా అవుతారు. సార్ నేనైతే జస్ట్ అలా బస్లో ప్రయాణిస్తూ, వేరే బయట మాల్స్లో వేరే మీటింగ్కి వెళ్తూ, హోటల్లో ఉంటూ కూడా వీళ్ళందరూ ఉచ్చారణ చేస్తూ ఉంటే కూడా జస్ట్ అటు పక్కకి వెళ్ళి ఎప్పుడు ఉచ్చారణ చేద్దాము, ఎప్పుడు ఆ, అందాము అనుకుంటున్నాను. కానీ ఆ దొరికిన సమయంలో జస్ట్ అలా ఒక టూ టైమ్స్ త్రీ టైమ్స్ అలా అనే లోపే ఆ కుండలిని యాక్టివేట్ అవుతున్నప్పుడు ఒక ఎనర్జీ ఫ్లో కింద నుంచి పైకి వస్తూ ఉంటుంది చూడండి, బాడీ అంతా నిండి తట్టుకోలేనంత ఎనర్జీ ఉంటుంది చూడండి. ఆ ఎనర్జీ ఫ్లోని గమనించాను సార్ నిన్న. అంటే ధ్యానంలోనే కూర్చుంటేనే వస్తుందా, లేక ఉచ్చారణ చేస్తే వస్తుందా, లేదు అసలు పరిస్థితులతోటి సంబంధం లేకుండా సంపూర్ణ శరణాగతి అయితే చాలు వస్తుంది అన్న ఒక గొప్ప అద్భుతమైన విషయాన్ని వీళ్ళందరికీ నేర్పించే అవకాశం దొరికింది సార్. అది అందరు కూడా చాలా అద్భుతంగా చేశారు. అసలు ఒక్కొక్క మాస్టర్ ఒక్కొక్క డెడికేషన్, వాళ్ళందరి డెడికేషన్ చాలా అద్భుతంగా పార్టిసిపేట్ చేశారు సార్ నిన్న.
చాలా బాగుంది.
ఒక్కొక్కళ్ళ అనుభవాలు చెప్తూ ఉంటే అసలు అరే ఇంత చిన్న పని ఇంతకు ముందు ఎందుకు మనం చేయలేకపోయాము, అందరిని ఎందుకు ఇంకా బయటికి తీసుకురాలేకపోయాము అన్నంత విధంగా అనిపించింది.
శ్రీ గురు శ్రీ గురుభ్యో నమః నాయకర్ సార్. శ్రీనివాస్ సార్ చెప్పడమే కదండి, నిజంగా కూడా నేను అనుభవించాను ఒక అద్భుతమైన అనుభవం అన్నమాట నాది. అసలు లైఫ్లో ఎప్పుడూ అటువంటిది చూడలేదు. నేను ధ్యానం చేసి ఇప్పుడైనా సరే చాలా చాలా దీంట్లోకి వచ్చాక చాలా అద్భుతాలు చూస్తున్నా. ఇది నిజమేనా అనిపిస్తుంది ఒక్కొక్కసారి నిజంగానే. నిన్న ఏం జరిగిందో నాకే అసలు ఎంత గుర్తు తెచ్చుకున్నా రావట్లేదు. ఏం జరిగిందంటే అద్భుతమే జరిగింది. వీళ్ళందరూ అంటున్నారు సత్య నీకు ఎంత బాగా వచ్చింది అని.
కానీ నా నాకే ఇంకా నేనేదో మైకంలోనే ఉండిపోయానండి. అంత బాగా వచ్చాయి. ఇప్పుడు కూడా నేను అనుకుంటున్నాను, ఏం జరిగింది, ఏం జరిగింది, ఏం జరిగింది. నాలో ఏదో ఒక శక్తి ఎంటర్ అయ్యి నేను నా నా చేత చేయించిందండి మంత్రం. వామ్మో, అసలు అద్భుతం అది. చాలా చాలా అందరికీ కూడా చాలా బాగా వచ్చాయండి నిన్న. గొప్ప గొప్ప అనుభవాలు పొందారు అందరూ.
ఇంకా రెండు రోజులు ఉంటాయి పౌర్ణమి ఎనర్జీస్.
సార్?
ఇంకా రెండు రోజుల వరకు ఉంటుంది ఈ పౌర్ణమి ఎనర్జీస్.
ఆ, అవునంటండి.
మంచిది తల్లి.
Thank you.
Shri గురుభ్యో నమః మాస్టర్స్.
గురు.
మాకు ఇటువంటి గురువు గారు దొరికినందుకు మా జన్మ ధన్యమైపోయింది సార్. ఆ జన్మానికో శివరాత్రి అని చెప్పారు. శివరాత్రికి కూడా ఎప్పుడు అంత జాగారం మేము చేయలేదు ఎప్పుడు కూడా. గురువు గారు అలా చేయించారు మాతోటి. ఆ ఎనర్జీస్ అన్ని ఎలాగా వస్తున్నాయో మేము ఎక్స్పీరియన్స్ చేసాం. అందరికీ చెప్పగలుగుతున్నాం ఆ ఎక్స్పీరియన్స్ అంతటిని. ఆ, అన్ని చక్రాసు కానీ, వెన్నెముకలో ఎనర్జీ ఫ్లో అవడం కానీ, అసలు మామూలు పని చేసుకున్నప్పుడు కూడా వాళ్ళు మంత్రం చేస్తున్నారు, మేము పని చేస్తున్నప్పుడు కూడా అది ఎనర్జీ మాకు ఫ్లో అయిపోతుంది అలాగండి. అది ఒక చెప్పరాని అనుభూతి. మేము వచ్చి గ్రూప్లోకి వచ్చి టూ మంత్స్ అవుతుంది సార్. కానీ గురువు గారు చాలా ఎనర్జీస్ ఇస్తున్నారు మాకు. గాయత్రి మాత ఎనర్జీస్ కానీ, అలా కూర్చోగానే ఆ మంత్రం వస్తే చాంటింగ్ మేము చెయ్యకపోయినా ప్లే చేసింది కూడా ఫుల్ ఎనర్జీస్ వచ్చేస్తున్నాయి సార్ మాకైతే. అది ఇప్పుడు ఈ నిన్న కానీ ఈ రోజు కానీ ఎలాగా చేసామో, ఎలాగా అవుతున్నాయో, ఎంత అనుభవం పొందుతున్నామో ఆ మాటల్లో చెప్పలేనిదండి అది అనుభూతి. అది ఎక్స్పీరియన్స్ చేస్తే గాని ఎవరో చెప్పలేరు. బయట వాళ్ళకి అర్థం కాదు, చెప్పినా ఏదో వింతగా చూస్తున్నారు, నమ్మాలా నమ్మలేమా అని చెప్పేసి. అలాగా ఇందులో ఉన్న మాస్టర్స్ అందరికీ మన ఎక్స్పీరియన్స్ చెప్పుకుంటూ ఉంటుంటే అనుభూతి పొందుతున్నాం చాలా.
బాధ బాధ చెప్పు అది బాధో తెలీదు, ఆనందమో తెలీదు, కానీ ఏ కళ్ళల్లో నీళ్ళు కూడా అలా వచ్చేస్తూ ఉంటున్నాయి సార్. నిన్న శివపంచాక్షరి చేస్తుంటే మాత్రం చాలా దుఃఖం వచ్చేసింది అలాగా. ధనలక్ష్మి అమ్మగారు చెప్పారు, శివోహం మంత్రం చెప్పేటప్పటికి అది శాంతించింది అలాగ మనసంతా. చాలా ఎక్స్పీరియన్స్ చేసాం సార్. ఇది ఇలా మాకు ఏమీ తెలీదు, ధ్యానం కోసం ఏమీ తెలీదు అసలు. ఏదో బాహ్య ప్రపంచంలో నుంచి వచ్చి అంతర్ ప్రపంచంలోకి వచ్చి ఇంత జ్ఞానాన్ని పొందుతున్నాం మేమందరం. చాలా thank you very much sir మీ ఎనర్జీస్కి. అందరు మాస్టర్స్ మాకు ఎనర్జీస్ నిన్నటి నుంచి ఎలాగా అందిస్తూనే ఉన్నారు. స్టిల్ ఎవరు అసలు బయటికి కూడా లీవ్ అవ్వలేదు. మనకి మీటింగ్లోంచి అలాగా మెంబర్ ఫిఫ్టీ అబోవ్ అలాగా ఉన్నారు సార్. చూస్తా ఉన్నాను నేను కూడా కొంచెం అటు ఇటుగా. చాలా ఎనర్జీస్ ఇచ్చారు గురువుగారు. ఇప్పుడైతే శివ మనకి మృత్యుంజయ మంత్రం చెప్పిన దగ్గర నుంచి, గాయత్రి మంత్రం చెప్పిన దగ్గర నుంచి, బీజాక్షరం మంత్రం చెప్పిన దగ్గర నుంచి ఎంత ఎనర్జీస్ పొందామంటే ఇంకా ఆ వేడి కానీ చల్లదం, వెనక వైపు వేడి, వెన్నుముక అంతా బ్రెయిన్లో ఒక పెయిన్ లాగా, రైట్ సైడ్ పెయిన్ లాగా రావడం, అది చక్ర సెన్సేషన్ మొత్తం రౌండ్ అప్ మొత్తం తెలియడం, ఫ్రంట్ ఫ్రంట్ సైడ్ ఏమో గాయత్రి మాత చెప్పగానే ఫ్రంట్ సైడ్ మొత్తం ఎంత కూల్నెస్ అంటే మొత్తం పైనుంచి కింద వరకు అన్ని చక్రాస్ అన్ని కూల్నెస్. ఆ మంత్రంలో శక్తి ఎంత శక్తి ఉన్నదో మాకు ఇప్పుడు ఎక్స్పీరియన్స్ అనుభవం అవుతుంది గురుగారు. ఆ చాలా ఆనందంగా ఉన్నాం మేమైతే. ఇంత ఎనర్జీస్ పౌర్ణమిలో, ఇంత ఎనర్జీస్ మంత్రంలో, అది సిద్ధ సిద్ధించిన గురువుల ద్వారా మేము చాలా పొందినందుకు మేము చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాం. మేము మీకు సదా శతకోటి ధన్యవాదాలు, పాదాభివందనాలు. శరణాగతి అంటే ఇలా ఉంటుందా అని చెప్పేసి మాకు ఒక ఎక్స్పీరియన్స్ అవుతున్నాం గురువు గారు అంతా. చాలా చాలా కృతజ్ఞతలు మీకు, మాస్టర్స్ అందరికీ, పేరు పేరున మాస్టర్స్ అందరికీ, మన శ్రీనివాస్ మాస్టర్కి మరీ మరీ చాలా కృతజ్ఞతలు గురువు గారు.
ఈ శక్తిని అందించేది మాస్టర్లు తల్లి, ఆది గురువులు, పై లోకాలలో ఉన్నటువంటి ఆది గురువులు. ఇక్కడ మనము కేవలము మధ్యవర్తులం. ఓకే, మాస్టర్ మధ్యవర్తులం అన్నమాట.
ఓకే.
మనదేం లేదు ఇక్కడ, పూర్తిగా మాస్టర్లకి సరెండర్ అయిపోతే ఆటోమేటిక్ గా ఎనర్జీస్ ని వాళ్ళు మనకు అందిస్తారు అనమాట. రాత్రి ఆల్రెడీ వాళ్ళు రావటము, అందించటము అవన్నీ మీరు వినే ఉంటారు.
ఆ, సార్.
మనం కృతజ్ఞతలు చాలా ఎక్కువగా వారికి చెప్పుకోవాలన్నమాట. ఓకే.
Okay sir.
పూర్తిగా సరెండర్ అయ్యి వాళ్ళకి సరెండర్ అయి ఉండాలి. అలాగే మన కుటుంబ సభ్యులకి కూడా సరెండర్ అయి ఉండాలి తల్లి. ఆ అంటే ఇక్కడ మనం ఏదైతే ఎనర్జీని, మీరు చాలా అద్భుతమైన ఎనర్జీని పొందారు కదా, ఆ పొందిన ఎనర్జీ ఇంకా మీలో అలా స్థితమై ఆ ఇంకా గొప్ప జ్ఞానం రావాలంటే వీళ్ళకి కూడా కుటుంబ సభ్యులలో కూడా భగవంతుని చూడండి. అందరిలోనూ భగవంతుని చూసి వారికి ప్రతి పని ఒక సేవగా చేయండి. ఒక సేవగా భగవంతుడికి సేవ చేస్తున్నట్లుగా చేయండి. అలాగే అదే సమయంలో వారికి కూడా నేర్పించండి, సున్నితంగా నేర్పించాలి పనులు. అలాగే పని సేవగా చేయాలన్నమాట.
అవును sir.
ఇంతే, భగవంత్ ప్రతి చోట భగవంతుడిని ఎప్పుడైతే చూస్తామో అందరూ భగవంతుల్లా మారిపోతారు. మనము మన దృష్టి వాళ్ళని భగవంతునిగా చేసేస్తుంది అనమాట. మనం ఎలా చూస్తామో అలా మారిపోతారు వాళ్ళు. Okay.
Okay sir, thank you sir. చాలా మంచి విషయం చెప్పారు సార్.
భౌతిక జీవితంలో కూడా దీన్ని అప్లై చేయండి. ఇక్కడ అందరినీ చాలా గొప్పగా గురువులుగా ఎలా చూస్తున్నారో వారిని కూడా, వారు గురువులే మన కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరు. కాకపోతే వారు మనకి కొన్ని పాఠాలు నేర్పించడానికి వచ్చారన్నమాట. అవి మనము అర్థం చేసుకుని వారికి ఆ ప్రేమను అందించాలి. మళ్ళీ ఎమోషన్ ఇవ్వకుండా ప్రేమను మాత్రమే ఇవ్వండి. అప్పుడు ఆ ఇంకా ఎక్కువగా మీరు పొందుతూ ఉంటారు మనమంతా.
Okay sir. Okay.
ఓకే.
నాకు ఇంట్లో ఉన్న పరిస్థితులకి మీరు చక్కగా సమాధానం మీ దగ్గర నుంచి వచ్చింది సార్. నాకైతే నా పరిస్థితులు నేను చేసే ఇలాగా చేసుకుంటున్నది కొంచెం అంత అంత తెలియకుండానే చేసుకుంటున్నాను సార్. నేను కొంచెం హస్బెండ్కి అది కొంచెం ఇష్టం ఉండదు ఇలాగా, ఆయన కూడా ఇష్టపడేలాగా మీ బ్లెస్సింగ్స్ మాస్టర్స్ పైనుంచి వచ్చిన మాస్టర్స్ ఎనర్జీస్ కూడా నాకు కావాలి గురువు గారు. చాలా చాలా కృతజ్ఞతలు మీకు. Thank you, thank you very much sir. Thank you గురువు గారు.
శ్రీ గురుభ్యో నమః సార్.
Thank you తల్లి.
నాయకర్ సార్, శ్రీ గురుభ్యో నమః. శ్రీనివాస్ సార్, ఇద్దరికీ కూడా చాలా చాలా ధన్యవాదాలండి. మాకు చాలా జ్ఞానోదయం కలిగేలా చేశారు. ఈ ఈ జ్ఞానంలోకి వచ్చిన తర్వాత చాలా చాలా బాగుందండి ఎనర్జీస్. మేము చాలా అనుభూతులు పొందాం, చాలా బాగుందండి. మీరు చెప్పినట్టుగా మంత్రం జపించుకోండి అమ్మా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు అని చెప్పారు మీరు ఎప్పుడో ఒక రెండు మూడు నాలుగు మాసాల క్రితం. అలాగే మేము అశ్రద్ధ చేసాం, కానీ ఈ మధ్యన మట్టుకి జపించుకుంటున్నాం. చాలా బాగుందండి అలా జపించుకోవడం వల్ల కూడా.
చాలా ఎనర్జీస్ తీసుకుంటున్నాం, చాలా బాగుంటుంది.
మీరు ఈ మంత్రము ఎప్పుడు దాకా జపించాలంటే మీ ఆలోచనలు వెళ్ళిపోయేదాకా, మీరు ఏ ఆలోచన చేయనంత వరకు మంత్రం అంతే. అక్కడ నుంచి మళ్ళీ మంత్రం కూడా వదిలేయాలి. దాన్ని కూడా వదిలేసి లోపల గమనిస్తూ ఉండాలి శ్వాసని. నిరంతరము శ్వాసని గమనించాలి. లోపలికి శ్వాస ఎలా వెళ్తుంది, బయటికి శ్వాస ఎలా వస్తుంది, ఈ శ్వాసనే గమనిస్తూ ఉండాలన్నమాట.
వస్తుంది.
మంత్రము మీరైపోవాలి. అంటే ఆ మంత్రంలో ఉండేటటువంటి దేవత ఎవరైతే ఉన్నారో ఆ దేవతగా మీరు ఉండాలి. మీరు ఫీ మీ ఫీలింగ్ అనమాట. ఆ దేవతని నేనే, ఆ శివుడిని నేనే, ఆ పార్వతిని నేనే, ఆ గాయత్రి మాతని నేనే అన్నట్లుగా మీ ఫీలింగ్ ఉండాలి. ఓకే, మీరు ఇప్పుడు సహజంగా నేను మనిషిని, కేవలం నేను మనిషిని మాత్రమే అని అనుకుంటున్నారు కాబట్టి మీకు ఆ మంత్రాన్ని ఇచ్చి మీరు ఒక దేవతగా ఇక్కడ తయారవ్వండి అని మనకు ఆ మంత్రాన్ని అందిస్తూ ఉన్నారు. డైరెక్ట్ గా ధ్యానంలోకి రావాలంటే రాలేరు కాబట్టి మీరు ఆ ఆ దేవతగా మీ ఫీలింగ్ రావటానికి మంత్రం. ఓకే.
Okay sir.
ఆ తర్వాత మీరు ఆ దేవతగా అయిపోయినప్పుడు, మీరే దేవత అయిపోయినప్పుడు ఇంక మీరు మళ్ళీ ఆ మంత్రాన్ని సెపరేట్ గా జపించక్కర్లేదు. ఆటోమేటిక్ గా మీరే ఆ దేవత. అది గుర్తుండాలి.
ఓకే.
నేను గాయత్రిని, నేను పార్వతిని అని మీకు నిరంతరం. ఇప్పుడు మనం ఒక డ్రెస్ వేసుకుంటే నేను ఈ డ్రెస్ వేసుకున్నాను అని గుర్తుంటుంది. ఆ డ్రెస్ అందరికీ చూసి బాగుందా, ఇది బాగుందా, ఈ వస్తువు బాగుందని మనం చూపించుకుంటాం కదా. అలాగే ఆ దేవతగా ఉన్నప్పుడు మీలో ఆ దేవత కనిపిస్తుంది ఎదుటి వారికి.
Okay sir.
ఉన్నప్పుడు కానీ మీరు ఆ దేవతను మీరు చూపించక్కర్లేదు, ఎదుటివారే మిమ్మల్ని చూస్తారు దేవతగా. ఇప్పుడు ఆ దేవతగా మీరు ఉన్నప్పుడు మీ లోపల కూడా దేవతలే ఉంటారు శరీరం లోపల. ఆ దేవతలు మీ శ్వాస ద్వారా చూడొచ్చు అన్నమాట.
సార్ అది నిన్న వీళ్ళు ఓన్లీ మంత్ర ఉచ్చారణ చేయడం కాదు, ఆ మంత్ర ఉచ్చారణ చేసి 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 ఆగిపోయే స్థితికి వెళ్ళి ఆ మంత్రం ద్వారా ప్రాణాయామం జరిగి ఆల్మోస్ట్ వాళ్ళ ఆ కుండలిని మేల్కొని ఆ తల్లి వాళ్ళైపోయి అసలు ఎందుకు వచ్చారు అన్న విషయాన్ని వాళ్ళంతట వాళ్ళు దివ్య చక్షులో దర్శించుకొని ఆ దుఃఖాన్ని, ఆ బాధని, ఆ సంతోషాన్ని వ్యక్తం చేసే స్థితికి వెళ్ళారు సార్. ఖాళీ ఉచ్చారణ చేయడమే కాదు, half an hour one hour ఎందుకు పడుతుంది ఒక్కొక్కరికంటే ఆ మనన చేస్తూ చేస్తూ మర్చిపోయి ఆ మంత్రంలో నుంచి లయంలోకి వెళ్ళిపోయి ఆ లయంలో అసలు రహస్యం ఏంటో చూశారు సార్. అది వాళ్ళందరి ఆ తన్మయత్వం అన్నట్టు. అంటే ఇంతకు ముందు అంతా ఏదో అనుకున్నాము, మళ్ళీ చదువుకున్నాము, ఉచ్చారణ చేస్తున్నాము, కానీ దీని లోపల ఎంత ఉంది అన్నది నిన్న చూశారు వీళ్ళందరూ. ఆ చూసింది ఇప్పుడు మీతో చెప్తున్నది అందరూ.
చాలా ఇంకా అనుభూతి చెప్పలేమండి మాటల్లో, అంతలాగా డీప్ వెళ్ళిపోయామండి. ఆ మంత్రం ఇంకెలా వచ్చి ఎలా చదివేమో మాకే తెలియదు. ఒళ్ళంతా చెమటలు పట్టేసి ఆ, అదొక అయస్కాంతంలా అయిపోయినట్టు అయిపోయిన తర్వాత బ్యాక్ పెయిన్ వచ్చేసిందండి. చాలా చాలా ఎంత బాగా జరిగిందో అండి. చాలా బాగా ధన్యవాదాలండి మీ అందరికీ మాతో ఇలా చేయించినందుకు. చాలా చాలా ధన్యవాదాలు.
మాకు చెప్ప గురువు గారు చెప్పారు.
నమస్కారం నాయకర్ మాస్టర్. నిజంగా కూడా అసలుకు ఓం భూర్భువ స్వాహ వచ్చేది కాదు మాస్టర్. లక్ష్మి గారు లక్ష్మమ్మ గారు చెప్పినట్టు అది ఉచ్చరించడం స్టార్ట్ చేసినప్పటి నుండి ఇది రావడం మొదలుపెట్టింది మాస్టర్.
స్టార్ట్ చేసిన కాడి నుంచి మాకు
ఇది మాత్రం చాలా అంటే చాలా కరెక్ట్. అసలు ఆ గాయత్రి మంత్రము చదవడానికే వచ్చేది కాదు మాస్టర్. అసలు అందరూ ఆశ్చర్యపోయారు అది మేము స్మరిస్తూ ఉంటే. అది మీరు క్లాస్లో అంటే రికార్డ్ ప్లే చేసేటప్పుడు ఒక్కోసారి మీరు కూడా ఉచ్చరించాలమ్మా అని చెప్పారు నాలుగు నెలల క్రితము.
సార్ మేము చాలా
అదే అదే జరిగింది master. Thank you master, thank you. దీనికి కూడా కృతజ్ఞతలు మాస్టర్ మీకు. Thank you Lakshmamma, thank you, thank you one and all.
thank you అమ్మా. Thank you sir, thank you Nayakar sir, thank you Srinivas sir. చాలా చాలా ధన్యవాదాలండి.
నమస్తే గురూజీ. నమస్తే గురూజీ.
నమస్తే తల్లి, చెప్పండి.
నాకు రాత్రి శ్రీనివాస సార్ గారు గాయత్రి మంత్రం చెప్పాక నా ఎదురుగుండా రెండు రాగి పీపాల నిండా మరి అవి నీళ్ళు ఏమిటో నింపి ఆ, ఒక ఎర్రటి చున్నీ కప్పి వెళ్ళిపోయింది ఒక అమ్మాయి. తర్వాత ఒక ఆ- ఒక ఆవిడ వచ్చింది. ఆవిడ వచ్చి నాకు కుంకుమ బొ- రెండు సార్లు బొట్లు పెట్టి అమ్మా అమ్మా అని నన్ను హక్ చేసుకుని నా బొగ్గ మీద ముద్దు పెట్టి నడుచుకుంటూ వెళ్ళిపోయింది.
<chuckles> ఓకే. సూపర్. ఆ నీళ్లు ఏవైతే నింపుకున్నారో ఎనర్జీ అది.
ఆ
రెడ్ కలర్ క్లాత్ కప్పారు కదా, ధైర్యం. రెడ్ కలర్ అనేది ధైర్యం అన్నమాట.
రెండు పెద్ద పెద్ద పీపాలండి. ఆ పీపాల నిండా కప్పి దాని మీద ఎర్ర చున్నీ కప్పింది. ఏమి ఆవిడ నీళ్ళేమో అనుకున్నాను, మరి ఏమి నింపిందో నాకు అది తెలియలేదు. తర్వాత ఆవిడ వెళ్ళిపోయి ఇంకో ఆవిడ వచ్చింది.
ఎనర్జీ తల్లి.
ఇంకో ఆవిడ కుంకుమ పట్టుకొచ్చి రెండు సార్లు బొట్టు పెట్టి అమ్మా అమ్మా అని చెప్పింది. హక్ చేసుకుని ముద్దు పెట్టుకుని నడుచుకుంటూ వెళ్ళిపోయింది. నా కళ్ళకు కనిపిస్తుంది ఆవిడ.
ఎనర్జీని పం- పంచండి, అందరికీ పంచేయాలి, సరేనా?
ఆ,
మంచినీళ్ళు ఎవరికి ఎలాగైతే పంచుతామో అలాగా ఆ ఎనర్జీని పంచేయాలన్నమాట. మీరు అలా ఫీల్ అవ్వండి.
ఆ.
ఓకే తల్లి,
అంటే గాయత్రి మాత అంటారా? ఎవరు అమ్మవారా వచ్చింది మరి.
అమ్మవార్లు ఎవరైతే మనకి మీకు తెలుస్తుంది ఎవరైనా మనకి వారు ఏమి ఇచ్చారనేది ఇక్కడ ఇంపార్టెంట్.
ఆ, ఆ,
ఉమ్, అందరూ ఒకే చైతన్యము. మీరు చాలా హ్యాపీ ఫీల్ అవ్వండి.
అవును.
అమ్మవార్లు కూడా మీరే, అంటే మీ యొక్క పూర్ణాత్మలు అన్నమాట.
ఆ, ఆ.
ఓకే ఓకే, మరి అయితే మనం లీవ్ అవుదాం అందరికి.
Okay. Thank you master.